వాళ్ళు కూడా అభివృద్ధిలో భాగస్వామ్యంగా చేయడం అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశం. దానివల్లే ఇన్ఈక్వాలిటీసు పోవటానికి అవకాశం ఉంది. ఇవి ప్రధానంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ మేనిఫెస్టో తర్వాత డీటెయిల్డ్ మేనిఫెస్టో తయారు చేయటానికి కొంత టైం పడుతుంది. దానికి కావాల్సినటువంటి మీటింగ్స్ ఏర్పాటు చేయడమే కాకుండా, మేము డిస్కస్ చేయడమే కాకుండా, ఎవరైతే సమాజంలో ఉండేటువంటి వివిధ వర్గాలు ఉన్నాయో వాళ్ళకు ఉండేటువంటి వర్గాలకు ఉండేటువంటి సమస్యలను కూడా వాళ్ళతోటి ఇంటరాక్షను పెట్టి వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకుని ఆ సమస్యలను కూడా వీలైనంత వరకు కూడా పరిష్కరించడానికి ఫైనల్ మేనిఫెస్టో రిలీజ్ చేస్తాం. దానికి కొన్ని రోజులు పడుతుంది. అందుచేత ఇది ఇనిషియల్గానే మేము డిస్కస్ చేసాం. ఈ రోజున అందరం కూడా కూర్చున్నాం. Next meeting will be in Janasena మీ ఆఫీస్లో ఉంటుంది. జనసేన ఆఫీస్లో కూర్చుని నెక్స్ట్ మీటింగ్ డిస్కస్ చేద్దాం. మీన్ వైల్ పైన పిఎస్సి ఉంది కాబట్టి వాళ్ళు అప్రూవ్ చేసి మాకు పంపిస్తారు. ఇది చేసిన తర్వాత దాన్ని పట్టుకొని కావాల్సినటువంటి మెటీరియల్ అంతా కూడా ప్రింట్ చేసి ప్రజల్లోకి తీసుకెళ్ళడం అనేటువంటి ప్రధాన ధ్యేయం.
ఫైనల్ మేనిఫెస్టో ముందు ఒక మినీ మేనిఫెస్టో రిలీజ్ చేస్తారు ఉమ్మడిగా.
ఉమ్మడిగానే ఇది ఈ మేనిఫెస్టో మినీ మేనిఫెస్టో ఉమ్మడిగా రిలీజ్ చేసింది.
దీని తర్వాత టైం తీసుకుంటారు.
దీని తర్వాత because we have to discuss with various organizations, because each organization has got some problem. ఇప్పుడు ఒక ఆర్గనైజేషన్ ఇచ్చారు, ఇందాక ఒక ఆర్గనైజేషన్ రజకులతో ఒకటి ఇచ్చారు. ఇటువంటి అంటే డిఫరెంట్ ఆర్గనైజేషన్, డిఫరెంట్ సెట్స్ ఉన్నాయి సొసైటీలో, డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎవరికి ఉండే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాళ్ళతో డిస్కస్ చేసిన తర్వాత వాళ్ళ సమస్య ఏ విధంగా పరిష్కరించాలనేటువంటిది డెఫినెట్గా వీలైనంత వరకు కూడా ఈ ఉమ్మడి మేనిఫెస్టో ద్వారా, అదే రేపు ప్రభుత్వం ఎట్లాగా మేము వస్తాం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఆ మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేయడంలో హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకుంటాం.
సౌభాగ్య పదం అనేది గవర్నమెంట్ సాయమా, బ్యాంకు లోన్ కలిపిన సాయమా?
ఏదైనా నో ఇది చెప్పింది, ఈ పది లక్షలు చెప్పింది గవర్నమెంట్ సహాయం. అంటే సపోజ్ ఇప్పుడు ఎక్స్ ఉన్నారు, ఎక్స్ ఏదైనా ప్రాజెక్ట్ తయారు చేసుకుంటానంటే ఆ ప్రాజెక్ట్ కావాల్సింది గవర్నమెంట్ సహాయం, గవర్నమెంట్ ఇస్తుంది. ఒకవేళ అతను ఏమైనా కొంత క్యాపిటల్ పెట్టుకోగలిగితే పెట్టుకుంటాడు, లేకపోతే మిగతా బ్యాలెన్స్ it's bank నుంచి లోను ఏదో తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. బట్ ఇంకా పూర్తిగా కాయిన్ చేయాలి. ఇది పూర్తిగా కాయిన్ చేసిన తర్వాత ఫైనల్ మేనిఫెస్టోలో చెప్తాం. బట్ గవర్నమెంట్ సహాయం ఇది ఇప్పుడు ప్రస్తుతానికి ఉండేదంతా గవర్నమెంట్ నుంచి ఫుల్ సపోర్ట్. ఎంచేతంటే మీకు క్యాపిటల్ కావాలి, ఏది పెట్టాలన్నా, ఇల్లు కట్టాలన్నా క్యాపిటల్ కావాలి, ఇండస్ట్రీ పెట్టాలన్నా క్యాపిటల్ కావాలి. అతని దగ్గర ఏంటంటే ఇండస్ట్రీ పెట్టడానికి పేదవాడికి సపోజ్ ఎస్సీ క్యాండిడేట్కి క్యాపిటల్ ఉండకపోవచ్చు. ఆ క్యాపిటల్ అనేటిది వర్కింగ్ క్యాపిటల్ అనేది ప్రభుత్వం ఇస్తుంది. ఆ వర్కింగ్ క్యాపిటల్ తోటి అతను ఏ విధంగా లైఫ్ లీడ్ చేయగలడు, ఏ విధంగా ఇండస్ట్రీ నడపగలడు. లాస్ట్ టైం మీకు ఉదాహరణకి ఇన్నోవా కార్లు ఇచ్చేవాళ్ళం. ఇన్నోవా కార్లు మార్జిన్ మనీ ఇచ్చేవాళ్ళం. ఎంత ఉంటే నాకు ten percent twenty percent margin money ఇచ్చేవాళ్ళం. వాళ్ళు కారు తిప్పుకుంటూ వాళ్ళు బ్రహ్మాండంగా ఉండేవారు. వీళ్ళు ఆ ఇన్నోవా కార్లు కూడా తీసేశారు. అదేవిధంగా ఆటోలు ఇచ్చేవాళ్ళం, ఆటోలు కూడా తీసేశారు. ఉన్న మేము ఇచ్చినటువంటి ఆటోలకు ఇప్పుడు ఫైన్లు వేయడం మొదలెట్టారు వీళ్ళు. మేమేదో పదివేలు ఇస్తున్నామని చెప్తున్నారు తప్ప ఇరవై వేలు ఫైన్ వేస్తున్నారు. ఎట్లా అంటే వెల్ఫేర్ స్కీమ్స్ని వీళ్ళు కంప్లీట్గా సైడ్ లైన్ పట్టించి ఓకే మేము నవరత్నాలే ఇస్తున్నాం అనేటువంటి ప్రచారం చేశారు. ఇది ఒక బోగస్ ప్రచారం తప్ప మరొకటి కాదు. అంచేత ఈనాడు సమాజంలో ఉండేటువంటి పేదవాడు అతని కాళ్ళ మీద అతను బ్రతకాలి, స్వేచ్ఛగా బ్రతకాలి, అదేవిధంగా అతను ఆర్థిక స్తోమత కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మేనిఫెస్టో తయారు చేస్తాం.
సార్, మీరు కూడా సంక్షేమం పైన దృష్టి పెట్టారు, అభివృద్ధి మాట ఏంటి? మరోవైపు అప్పుల సంగతి మీరు రెగ్యులర్గా మీరు కూడా చెప్తున్నారు, లెక్కకు మించిన అప్పులైనా ఎట్లా ఇవన్నీ ఎట్లా అధిగమిస్తారు మేనిఫెస్టోలో?
అందుకనే సంపన్న ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది ముందు జరిగితే, ఎంచేతంటే ఎకానమీ అనేటువంటిది డెవలప్ అయితే రెవెన్యూ పెరుగుతుంది, రెవెన్యూ పెరిగితే రెవెన్యూ పెరిగితే డెఫిసిట్లు తగ్గుతాయి, డెఫిసిట్లు తగ్గితే అప్పు చేయడం తగ్గుతుంది. ఇవన్నీ మీకు డీటెయిల్స్ తర్వాత చెప్ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ చెప్తే వాళ్ళు కాకాడు కాపీ చేస్తారు. అంచేత రెవెన్యూ ఎట్లా పెంచాలో మాకు తెలుసు, రెవెన్యూ పెంచుతాము. ఆ రెవెన్యూ పెంచినటువంటి రెవెన్యూ లాస్ట్ టైం కూడా మేము చెప్పింది ఏంటంటే రెవెన్యూ పెంచడం, అది ప్రాపర్గా డిస్ట్రిబ్యూట్ చేయడం అమాంగ్స్ the required sections అనేటువంటిది. అంచేత అది పెంచడం. తర్వాత డెవలప్మెంట్. ఈ రోజున ఈ నాలుగున్నర సంవత్సరాల్లో డెవలప్మెంట్ గాలికి వదిలేస్తే జగన్మోహన్ రెడ్డి రోడ్లు వేయడు, ఏది వేయడు, మొత్తం ఏం వేయడు, అంతా నవరత్నాలు తప్ప ఇతనికి వేరే వాదనే లేదు. అంచేత development is also equal priority. ఎంచేతంటే డెవలప్మెంటు అదేవిధంగా వెల్ఫేర్ రెండు కళ్ళు ఇప్పుడు ఏ ప్రభుత్వానికైనప్పుడు కూడా. డెవలప్మెంట్ చేయకుండా వెల్ఫేర్ జరగదు, వెల్ఫేర్ చేసినా డెవలప్మెంట్ కూడా చేయాలి. వీడేం చేశాడు జగన్మోహన్ రెడ్డి, వెల్ఫేర్ అనే నవరత్నాలు, వెల్ఫేర్ కూడా కాదు, ఓన్లీ నవరత్నాలను పట్టుకొని మొత్తం డెవలప్మెంట్ అంతా జీరో చేశాడు. అందుకే నేను చాలాసార్లు చెప్పాను, జీరో డెవలప్మెంట్ ఈ ప్రభుత్వంలో. మీరు బయటికి వెళ్తే రోడ్ల మీద తెలుస్తుంది డెవలప్మెంట్ ఉందో లేదో. అంచేత ఏ విధమైనటువంటి డెవలప్మెంట్ లేదు, ఇండస్ట్రియలైజేషన్ లేదు. రాష్ట్రంలో ఉండే ఇండస్ట్రీస్ పోయే తప్ప కొత్తగా ఇండస్ట్రీస్ వచ్చినాయి లేదు. పేరుకి దావోస్ వెళ్ళారు తప్ప ఒక ఇండస్ట్రీ తేలేదు వీళ్ళు. ఇండస్ట్రియలైజేషన్ ఎప్పుడైతే రాష్ట్రంలో లేదో ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ లేదు. ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ఇందాక నేను ఒక ఎకనామిక్ అండ్ పొలిటికల్ వీక్లీ చదువుతూ ఉంది. ఈరోజు అన్ఎంప్లాయ్మెంట్ దేశంలో ఇరవై నాలుగు పర్సెంట్ ఉంది, మన రాష్ట్రంలో ముప్పై నాలుగు పర్సెంట్ ఉంది. Educated unemployed ముప్పై నాలుగు పర్సెంట్ ఉంది మన రాష్ట్రంలో. అంటే almost thirty five percent youth ఉంటే దాంట్లో ముప్పై నాలుగు పర్సెంట్ ఎడ్యుకేటెడ్ అన్ఎంప్లాయిడ్ ఉన్నారు. అంటే ఉండి వీళ్ళకి ఆదాయం లేకపోతే ఏమవుతుంది, రోడ్డు మీద ఉన్నారు. అంచేత ఆదాయం లేకపోతే అంటే crisis, they created a crisis in the youth. ఆ యూత్ ఎప్పుడు యూత్లో ఎప్పుడైతే క్రైసిస్ వచ్చిందో రేపు రాష్ట్రానికి ప్రమాదం ఇది. అంచేత ఏంటంటే యూత్ను ఆదుకోవాల్సిన పరిస్థితి బాగుంది మాకుంది కాబట్టి అందుకనే పొలిటికల్గా కూడా ఫార్టీ పర్సెంట్ సీట్లు యువతకిస్తా ఉన్నాం, నెంబర్ వన్ పొలిటికల్ అప్లిఫ్ట్మెంట్కి. రెండోది ఏంటంటే ఇందాక మేము నేను చదివిన ప్రకారంగానే ఇరవై లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేస్తూ ఉన్నాం. మూడోది వచ్చేటప్పుడు ఇండస్ట్రియలైజేషన్లో కూడా ఆ ఇండస్ట్రియలైజేషన్లో కూడా కావాల్సిన వాళ్ళకి ఆర్థికపరమైనటువంటి సహాయం చేస్తాం. అందుచేత అంటే యూత్ ఇప్పుడు మనం అన్ని రకాలుగా పైకి తీసుకొస్తే రేపు రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, దేశ భవిష్యత్తు బాగుంటుంది. అంటే యూత్ నిర్వీర్యం చేస్తే రేపు భవిష్యత్తులో రాష్ట్రం కూడా నిర్వీర్యం అయ్యి ఉంటుంది. అంచేత ఎవరికి కూడా భవిత భవిష్యత్తు ఎవరికి లేనటువంటి పరిస్థితి వస్తుంది. అది ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే మా మేనిఫెస్టో తయారు చేయడమే కాకుండా హండ్రెడ్ పర్సెంట్ ప్రాక్టికల్ మేనిఫెస్టోని తయారు చేస్తాం.
సార్, అంటే టిడిపి అధికారంలోకి వస్తే ఈ సంక్షేమ పథకాలన్నీ ఆఫ్ నిలుపుదల చేస్తారు అనే ప్రచారం ఎక్కువగా చేస్తున్నారు సార్.
అవన్నీ పొలిటికల్ పొలిటికల్ ప్రచారం. వాడు అలాగే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ఆఫ్ చేసాడు. ఆఫ్ చేసినవన్నీ కూడా మళ్ళీ మేము రిస్టోర్ చేస్తాం. అవి కాకుండా ఇప్పుడు జరుగుతున్నటువంటి వాటిని కూడా స్ట్రెంగ్దన్ చేస్తాం. అంచేత అతను ఆల్రెడీ ఆఫ్ చేసి ఇందాక చెప్పాను కదా, ఎస్సీఎస్ చూస్తే ఇరవై ఏడు ప్రో ఇరవై ఏడు వెల్ఫేర్ స్కీమ్స్ తీసేశాడు. అదేవిధంగా బీసీ చూస్తే దాదాపు పద్దెనిమిది పద్దెనిమిది పదిహేడు ఉన్నాయి తీసేశాడు. అలాగే ఎస్టీ చూస్తే ఎనిమిది తీసేశారు. ఇలా టోటల్గా చూస్తే ఎన్ని చాలా స్కీమ్స్ అన్నీ కూడా తీసేసి మొత్తం ఈ ఈ తీసేయడమే కాకుండా సబ్ ప్లాన్స్ అన్నీ కూడా మొత్తం ఆ అమౌంట్ అంతా డైవర్ట్ చేశాడు. అదేవిధంగా సెంట్రల్లీ స్పాన్సర్ స్కీమ్స్ వచ్చే డబ్బు అంతా కూడా వీడు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వడం వల్ల అదంతా వేస్ట్ అయింది. కానీ దాన్ని వేరే విధంగా ఉపయోగించుకున్నాడు. అంచేత డెవలప్మెంట్ జీరో అయిపోయింది ఆంధ్రప్రదేశ్లో. ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఓవరాల్గా మేము ఎగ్జామిన్ చేసిందో ఒకవైపు ఆర్థిక వ్యవస్థను పెంచడం, ఒక రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పెంపొందించడమే కాదు, ఈ వ్యక్తి యొక్క ఆర్థిక వ్యవస్థ, పేదవాడి యొక్క ఆర్థిక వ్యవస్థ పెరిగినప్పుడే ఈ దేశం, ఈ రాష్ట్రం బాగుపడుతుంది. అది దృష్టిలో పెట్టుకుని మేము మేనిఫెస్టో తయారు చేస్తాం.
సిపిఎస్ మీద మేనిఫెస్టో అని ఉంది కదా, సిపిఎస్ రద్దు మీద పెడతారా సార్? గతంలో లాస్ట్లో
చూస్తాం, ఇంకా స్టిల్ టైం is there. ఇంకా ఫుల్ మేనిఫెస్టో రాలేదు కదా, వచ్చిందా వచ్చేటప్పుడు చూస్తాం. వాళ్ళతో కూడా మాట్లాడతాం, ఎంప్లాయీస్ తోటి కూడా మాట్లాడిన తర్వాత ఏం చేయాలి, what we can do అనేది చూస్తాం. ఓకే అండి, ఓకే, thank you అండి.